Instapotలో bisibellabath చేస్తున్నానండి. దానికోసము వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ కూడా వేస్తున్నానండి నేను. అండ్ అన్నము పప్పు కూడా కందిపప్పు కడిగి వాటర్ మెజర్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు
Instapotలో bisibellabath చేస్తున్నానండి. దానికోసము ఇన్స్టాపాట్ గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేస్తున్నానండి. ఆయిల్ ఆనియన్స్ ఉల్లిపాయలు కొంచెం వేగాక జింజర్ గార్లిక్ పేస్ట్ అండి.
జింజర్ గార్లిక్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
వెజిటబుల్స్ అండి, నేను క్యాప్సికము, క్యారెట్, వంకాయలు, కొన్ని గ్రీన్ పీస్ అండి, అండ్ కొన్ని బీన్స్. ఇవి ఫ్రోజన్ అండి. బీన్స్ ఫ్రోజన్ వేస్తున్నాను, వేసాను. పసుపు అండి, ఉప్పు అండ్ టమాటా కూడా వేస్తున్నానండి. యాక్చువల్గా అవసరం లేదు టమాటా, బట్ నేను వేసేస్తున్నాను. And home made bisibellabath powder అండి. నేను ఇంట్లోనే చేసుకుంటాను, మా అమ్మ చెప్పినట్టుగా చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు హోమ్ మేడ్ bisibellabath powder అండి వేసి బాగా కొంతసేపు మగ్గించుకుందామండి. చింతపండు వేయట్లేదండి ఇప్పుడు. చింతపండు వేస్తే మళ్ళీ అన్నము అవన్నీ ఉడకవు కదా. తర్వాత టేస్ట్ చూసి టమాటా వేసాను కదా, పులుపు సరిపోకపోతే అప్పుడు మళ్ళీ కొంచెం చింతపండు రసము, ఉప్పు వేస్తాను. ఉప్పు కూడా టేస్ట్ చూసుకుంటాం కదా, అప్పుడు రెండు కలిపి మళ్ళీ వేస్తాను అనమాట. వేసి కాసేపు మళ్ళీ ఉడికిస్తాను. ఇదిగోండి, బియ్యము పప్పు కడిగి పెట్టుకున్నానండి. కడిగి నీళ్లు మెజర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం అనేటివి దీంట్లో వేసేస్తున్నాను. వేసి ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేస్తున్నానండి. ఇన్స్టాపాట్ది పెట్టేసి నేను ఇక్కడ రైస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను.
మనము దీనికి కూడా విజిల్ అనేది న్యాచురల్గానే రిలీజ్ అవ్వాలండి, తీసేయకూడదు అనమాట. మనము స్పూన్ పెట్టి ఇలా విజిల్ పైకి లేపి అలా తీసేయకూడదు. చూడండి, విజిల్ న్యాచురల్గా రిలీజ్ అయిపోయాక నేను ఓపెన్ చేస్తున్నాను.
చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయింది. మనం ఇప్పుడు వాటరు కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. అండ్ నేను ఇందాక చింతపండు వేయలేదు కదా, ఇప్పుడు చింతపండు వేస్తున్నానండి కొంచెంగాను. ఇదిగోండి, వాటర్ వేసి బాగా మళ్ళీ ఉడికిస్తున్నాను.
ఇదిగోండి తిరువాత పెట్టేసుకున్నానండి. నెయ్యి తిరువాత, జీడిపప్పు వేసి నెయ్యి తిరువాత పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేసేస్తున్నాను. బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతాను కలిపేసుకొని మళ్ళీ ఒక చింతపండు వేసాం కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ చిన్న మంట మీద పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుందండి. ఈ కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి బిస్ bisibellabath అనేది. ఇప్పుడు మళ్ళీ కొంచెం చల్లగా అయ్యాక ఎలాగో గట్టి పడుతుంది. ఈ విధంగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇప్పుడు ఉప్పు సరి చూస్తున్నానండి. కొంచెం ఉప్పు పడుతుందండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర అండి. Instapotలో bisibellabath రెడీ అండి. దీన్ని చిప్స్తో కానీ పాపడ్స్తో కానీ తింటే చాలా బాగుంటుంది.
మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you.